జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మకర రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులకి నరదిష్ఠి, చేతబడి, మరుగుమందు, వశీకరణం ఈ నాలుగు అంశాల యొక్క పరిస్థితుల ప్రభావం ఈ రాశి కలిగిన వారి మీద ఎటువంటి ఫలితాలను చూపిస్తాయి, ఎంతటి ప్రభావితమైనటువంటి నష్టం జరుగుతుందనే దాని గురించి, ఈ సమస్యల నుంచి ఒకవేళ ఎటువంటి జాగ్రత్తలు తీసుకు తీసుకుంటే ఈ సమస్యలు పడకుండా ఉంటామనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని అంశాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ మకర రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషుల్లో ఈ నరదిష్టి గురించి మనం పరిశీలించినట్టయితే ఈ రాశి కలిగిన వారికి ఎప్పుడూ కూడా ఎంత దీనమైన స్థితిలో ఉన్నా, కాస్త పరిస్థితులు బాగోలేకుండా ఉన్నా, మన దగ్గర లేదు అంటే నమ్మే పరి పొజిషన్ ఎదుటి వారి దగ్గర ఉండదు. మనం ఒక పక్క దుఃఖిస్తూ దుఃఖంలో ఉన్న మనం ఏదో నటిస్తున్నాం అనేటటువంటి స్థితిలో ఎదుటివారికి మీ మీద ఆలోచన, మన దగ్గర లేదంటే మీకేం తక్కువ అనేటటువంటి దృష్టి, అంతటి ఏడుపు ప్రభావం ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషుల మీద మాత్రం అధికంగా ఉంటుంది. వీరికి నరదిష్టి ప్రభావం ఎలా ఉంటుందంటే చాలా ఉచ్చ స్థితిలో ఉండేటటువంటి ప్రభావం. మనం ఏదో పిలవని బంధువు ఎలాగైతే మన ఇంటి పేరంటానికి వస్తారో అలాగా మన దారిలో మనం పిలవకపోయినా దారిని పోయేటటువంటి దిష్టి ప్రభావం కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటి ముందుకు వచ్చి నిలబడేటటువంటి పరిస్థితి అనేది కిలోమీటర్ దూరంలో ఉన్నా కూడా మీరు ఎక్కడ ఉన్నారని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తుంది. అంత ప్రభావం అనేది ఈ నరదృష్టి ప్రభావం మీ మీద చూపించేటటువంటి స్థితిగతి ఈ మకర రాశి కలిగిన వారి మీద ఉంటుంది. అది మీకు వ్యాపారంలో కానీ, ఉద్యోగం దగ్గరలో కానీ, మీ ఇంటి దగ్గర పక్కవారి పైన వారి దగ్గరలో కానీ, ఏదైనా మీరు ఒక మంచి వస్త్రం కట్టుకున్నా, ఒక శుభకార్యం చేసినా, ఏదైనా ఇల్లు భూమి కొన్నా, ఏదైనా వస్తువు వాహనం కొన్నా, అప్పటికప్పుడు మీరు ఏదైనా ఒక మంచి కాస్త బాగుపడ్డారు అన్నారంటే అది తెలిసిన వెంటనే మీ మీద దృష్టి, నాకు మీకు చెప్పలేదా మీ పరిస్థితి బాగోలేదంటేనే నమ్మని స్థితిలో ఉన్న మీకు మీరు ఏదైనా కాస్త బాగున్నారంటే ఇంకా దాని ప్రభావం మీ మీద అంచెలంచెలు అంచెలంచెలు పెరిగిపోయి అది మరిచెట్టు మాదిరిగా మీ మీద దృష్టి ఏర్పడేటటువంటి ప్రయోగం జరుగుతుంది. కాబట్టి ఈ నరదృష్టి ప్రయోగం అనేది మీ మీద కొంతవరకు దూరంగా ఉండాలన్నా, ఈ దిష్టి ప్రయత్నం మీ మీద పడకుండా వీలైనంత వరకు నరదృష్టికి మీరు కొంతవరకు నివారణ చేసుకోవాలనుకుంటే, ముఖ్యంగా మనము ఏది చేయబోయే మంచి కార్యక్రమం ఉంటే దాన్ని ముందుగా ఒకరికి తెలియపరచుకోకూడదు.
తర్వాత ఉద్యోగం దగ్గరైనా వ్యాపారం దగ్గరైనా కాస్త సీక్రెట్ మెయింటైన్ చేసుకోవటము, ఎదుటివారి విషయాలు మనం తెలుసుకోవాలి తప్ప మన విషయాలు ఎదుటివారికి చెప్పకుండా ఉండటము, ఏదైనా వాహనం కొన్నా ఫైనాన్స్లో బాకీ బోల్డ్ బాకీ చేసి కొన్నామని చెప్పుకోవాలి. ఏదైనా ఇల్లు కొన్నా ఐదు రూపాయల వడ్డీకో మూడు రూపాయల వడ్డీ తెచ్చుకొని బాకీలు చేసి కొన్నామని చెప్పుకోవాలి. ఏదైనా ఒక నగలు ఉన్నాయి నాయిగా మా తమ్ముడియో మా అమ్మయో మా అక్కయో చెల్లి అని చెప్పుకోవాలి. ఈ తరహాగా మీ మీద ఆ దృష్టి ప్రభావం పడకుండా ఈ తరహా మీరు కొంచెం సైడ్ ట్రాక్ చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ చేతబడి ప్రయోగం అనేది కూడా మీ మీద చాలా ఉచ్చస్థితి అయినటువంటి ప్రభావం చూపిస్తుంది. అంటే సహజంగా కొంతమంది రాసులు కలిగిన వారి మీద ఏంటంటే ఈ చేతబడి ప్రయోగము ఏ అంశం మీద జరిగితే దాని మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఒక మనిషి ఆరోగ్యంగా క్షీణించాలి, మంచాన పడాలని చేస్తే అది అదే అలా దాని మీదే జరుగుతుంది ఆ ప్రభావం. కొంతమంది రాసుల మీద ప్రయోగాలు చేసినా తొందరగా ప్రభావం చూపించకపోవటము, ఒకవేళ పడినా జరిగినా తొందరగా దాంట్లోంచి రికవర్ అవటము, ఆ నష్టం ఎంత ప్రయత్నం చేసినా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తప్ప ఎక్కువగా వారి మీద ఎఫెక్ట్ చూపించకపోవడం జరుగుతుంది. కానీ ఈ రాశి కలిగిన వారికి మాత్రము మీకు ఉదాహరణకి ఆర్థికంగా మీరు నష్టపోవాలని చేస్తే దాని ప్రభావం మీ హెల్త్ మీద, ఆరోగ్యం మీద, ఆయుష్ మీద, కుటుంబం మీద, మనశ్శాంతి మీద నాలుగు వైపులు పడుతుంది. తర్వాత మీకు ఏదైనా ప్రయోగం జరిగితే అది తొందరగా మిమ్మల్ని విడిచిపెట్టిపోదు. అది మిమ్మల్ని వెంటాడి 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 చివరికి మన మనిషి జీవితం మన్నులు కలిసేదాకా అది వెంటాడేటటువంటి ప్రభావం కూడా ఈ రాశి కలిగిన వారి మీద, స్త్రీల మీద కానీ పురుషుల మీద కానీ ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తుంది. కనుక వీలైనంత వరకు ముఖపరిచయం లేని వ్యక్తులతో గొడవలకు దిగకూడదు. శత్రువుని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎదురుపడి దెబ్బతీయలేని వాడు ఎన్నుపోటు పొడిచే పరిస్థితులు ఏమైనా జరుగుతున్నాయో చూసుకోవాలి. సాధువులతో సన్యాసులతో కొట్లాటలో గొడవలకు పోకూడదు. అలాగే మీ పరిస్థితులు ఎందు ఏదైనా మీకు కాస్త అవకతవకలు ఏర్పడుతున్నప్పుడు ఇదేమన్నా దానికి సంబంధించిన ప్రయోగమేనా అని నిర్ధారణ చేసుకోవటం మంచిది. ఈ జాగ్రత్తలు మీరు తీసుకోగలిగినట్టయితే కొంత మీకు ఆ సమస్య నుంచి పడకుండా బయటపడేదానికి ఎక్కువగా మీకు పరిస్థితులు అనుకూలిస్తాయి. అదేవిధంగా మరుగుమందు, వశీకరణం, ఈ రెండు సమస్యల గురించి మనం పరిశీలించినట్టయితే ఈ మకర రాశి కలిగినటువంటి వారికి ఈ మరుగుమందు వశీకరణం ఏదైతే ఉంటుందో వీరికి ఎక్కువ శాతము ఎక్కువ ప్రభావం చూపించేటటువంటి పరిస్థితులు కూడా వీరి మీద ఈ ప్రభావాలు కూడా అధికంగా పనిచేస్తాయి. కొంతమంది అక్రమ సంబంధాల వలన కొన్ని రిలేషన్లో సాగేటటువంటి వారు ప్రేమ అని, వివాహం అని, ప్రేమించుకున్నామని పెద్దవాళ్ళ మాట వినకోకుండా పెద్దవాళ్ళకి ఎదురు తిరిగే పరిస్థితులు, తర్వాత ఒక్కోసారి కోడల మాటనాలనో లేకపోతే అల్లుడు మాటనాలనో బంధుమిత్రుల్లోనో అత్తమామల దగ్గరలోనో కొంతమంది ఇట్లా జరిగేటటువంటి చెడు ప్రభావాల వల్ల, ఈ చెడు ఉద్దేశాల వల్ల జరిగేటటువంటి పెట్టేటటువంటి మరుగుమందు కానీ వశీకరణ ప్రభావాలు కానీ కొన్ని, ఇవన్నీ ఏమిటంటే ఈ రాశి కలిగిన వారి మీద జరిగినప్పుడు వీరు తొందరగా డౌన్ అయిపోవటము, అలసిపోవటము, మతిమరుపు, పూర్తిగా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవటము, పూర్తిగా వాళ్ళు బెండ్ అయిపోవటం, సమస్యకి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా లోబడిపోవటము, అందులోంచి బయటికి రాలేకపోవటం, భార్య అయినా భర్తను మర్చిపోవాల్సిందే, భర్త అయినా భార్యని మర్చిపోవాల్సిందే, కొంతమంది విలువని ప్రతిష్టని మర్చిపోవాలి, ధనము పోతుంది, చెడు అలవాట్లకు బానిస అవుతారు, మందు మవ్వుగా అలవాటు పడిపోయి పూర్తిగా వారి వారి స్థితిగతులన్నీ కూడా మారిపోయే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఏదైనా వశీకరణ ప్రభావాలు, మరుగుమందు ప్రయత్నాలు ఏదైనా జరిగినప్పుడు వాటిని తొందరగా మీరు తెలుసుకోవడం మంచిది. మరి ఇలాంటి ప్రభావం జరగకుండా ఉండే జాగ్రత్త ఏమిటంటే, వీలైనంత వరకు వారితో బయటికి వెళ్ళినప్పుడు కలిసి భోంచేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ముందు వారు తిన్నాక తినాలి. ఎక్కడైనా మనం బయట అదర్ రిలేషన్ ఉంది అనుకున్నప్పుడు అక్కడ చేతి వేరు గోళ్ళు కానీ, ఎంట్రుకలు కానీ, బట్టలు కానీ, వస్త్రాలు కానీ ఉండకుండా చూసుకోవాలి. అలాగే ఏదైనా మనకి గిఫ్ట్లు ఇచ్చినా తీసుకోవటము, ఏదైనా వారి చేతితో కలిపి పెట్టినా తినటము, ఒక్కొక్కరు ఎక్కడైనా మన మీద కాస్త వ్యతిరేకత ఉంది అనుకున్నప్పుడు వాళ్ళ మీద ఒక దృష్టి పెట్టి జాగ్రత్తగా పరిశీలన చేసి ఉండటం తప్ప ఏదో మనం వ్యామరపాటులో ఉండి ఎలా పడితే అలా జీవిస్తే అది తదుపరి సమయానికి ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు మీరు పాటించడం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి వీటిల్లో ఏ సమస్య ఎందుకు జరుగుతుందో తెలుసుకోకుండా ఏదో మనకి జరుగుతుందిలే అయ్యే పోతాయిలే అనేటువంటి ఉద్దేశంతో కాకుండా నిర్ధారణ చేసుకోండి. ముందు ఏదైనా సమస్య ఉంటే నిర్ధారణ చేసుకోండి, అది అవునా కాదని తెలుసుకున్నాక అప్పుడు దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవడం మంచిది. అలా మీకు వీటి మీద ఏదైనా అవగాహన లేక ఈ సమస్యలు ఎలా తొలగించుకోవాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లని మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం పదకొండు రోజుల్లో చేయబడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.